శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. శ్రీరామదూతం శిరసా నమామి. అసాధ్యం సాధకం స్వామి అసాధ్య సంఖ్యం వద రామదూతం కృపాసింధు మత్కార్య సాధకే ప్రభు సువర్చల హనుమతే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాద నమస్కరించుకుంటూ మనం ఈ వారం 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశికి సర్వత్రా అనుకూలదాయకంగానే ఉంది. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. గ్రహాలను బట్టే మీ నడవడిక నడుస్తూ ఉంటుంది. ఇబ్బంది పడకండి. ఆర్థికంగా ఒడుకులు వచ్చినప్పటికి కూడా భయపడకండి. ప్రతిదీ కూడా చెయ్యాలని మనోభావంతో ఆలోచిస్తూ ఉంటారు, చేయగలుగుతారు. కానీ పనికి తగ్గ శ్రమ ఉంటుంది, ఒత్తిడి పెరుగుతుంది, పని భారం పెరుగుతుంది. ఇలా ఉన్న మేషరాశి వాళ్ళకి భయపడాల్సిన ఏమీ లేదు. టైం చాలా బాగుంది కాబట్టి అనుకున్న పనులను నెరవేరుస్తారు. ఈ పంచగ్రహ కూటమి అనే దాని గురించి అందరూ పంచగ్రహ కూటమిని భయపడుతున్నారు. దాని గురించి భయపడకండి. దాని గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. హ్యాపీగా ఉండండి. మేషరాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా అన్నపూర్ణాదేవిని పూజ చేసుకోండి. లేకుంటే అన్నపూర్ణాదేవి అష్టోత్తరాన్ని నిత్యం పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి అకాలంగా ఏవో ఊహలు ఆలోచనలు చేస్తూ ఉంటారు. అలా ఆలోచించేటప్పటికి టైం అంతా అయిపోతుంటుంది. అకాల భోజనాలు రకంగా ఉంటాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందరికీ కానవస్తుంది. ఆరోగ్యంలో కూడా స్థిమితం చిక్కదు. ఏదో ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. భయపడింది. ఒత్తిడి పెరిగింది కదా అని సమస్యలు ఎదురు పెట్టుకోకండి. జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తలు కూడా అన్యోన్యంగానే ఉంటారు. సమస్యలు అంటూ ఏమీ ఉండవు. విద్యార్థులు విద్యార్థినులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా సమతుల్యంగా ఉంది కాబట్టి భయపడకుండా ఏ పని అయినా సరే మనోధైర్యంతో నడవండి. నడిచినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఇబ్బంది అంటే ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. స్వామివారిని పూజ చేసినప్పుడు కనీసం మనసులో ఒక భావన పెట్టుకోండి. ఆ భావన తగ్గట్టుగానే చేయండి. చేసినట్టయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి కార్యసిద్ధికి ఓర్పు అవసరం. సత్సంకల్పాలు నెరవేరుతుంటే ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతి విషయం సతమతమవుతూ ఉంటారు. మీ మీద కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. చేసినా భయపడకండి. మనోధైర్యంగా నిలబడండి. కానీ ఇంట్లో సందడి కానవస్తుంది. పిల్లలు కూడా మంచి చదువుల్లో రాణిస్తారు. ఇబ్బంది అంటూ ఉండదు. రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాలతో బాగా కలిసి వస్తుంది. ఎవరైనా సరే వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళు శ్రీకారం చుట్టండి. చుట్టినట్టయితే అనుకున్న ధనం కూడా సమయానికి అందుతుంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ మిథున రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఏ పని చేసినా సరే అన్ని విధాలా నెరవేరుతుంది. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. అందుకని చేసే పనిలో ధ్యాస పెట్టి వ్యవహరించండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. పూజ చేసినప్పుడు స్వామివారికి ప్రతి మంగళవారం నాడు స్వామివారికి లక్ష్మీ హోమం చేయించి ఉండ్రాళ్ళ నైవేద్యం పెట్టండి. పెట్టినట్లయితే అన్ని విధాలు కూడా మీకు పురోగతి కానవస్తుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాశ నడుస్తుంది. ఈ సందోషం వల్ల ఏ పని చేయలేకపోతున్నారు, చదువుల్లో కూడా రాణించట్లేదు, ఉద్యోగాల్లో కూడా ప్రయత్నం చేస్తున్నారు కానీ సఫలీకృతం కాలేకపోతున్నారు. ఏ పని కూడా వెనక్కి వెళ్ళిపోతుంది, ముందుకు రావటం భయం, ఆందోళన అధికంగా ఉంది. భయపడకండి. ఆరోగ్యానికి చికాకు కూడా వస్తూ ఉంటాయి, జాగ్రత్తగా మలుచుకోండి. ఈ రాశి వాళ్ళకి ఇంట్లో కూడా పెద్దలు ఏదైనా సరే సమాధానం చెప్పగలిగితే వాళ్ళ మాట వినేట్టుగా ఉండండి. ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశిలో ప్రతి ఒక్కరికి కూడా ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా నిర్విఘ్నంగా సాగిస్తారు, ఇబ్బంది ఉండదు, జలసాగా తిరుగుతుంటారు, డబ్బులు ఖర్చు పెట్టుకుంటుంటారు, అన్ని విధాలా బాగుంటుంది కర్కాటక రాశి వాళ్ళకి. కానీ చేసే పని మీద ధ్యాస పెట్టండి. పెట్టినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ కర్కాటక రాశి వాళ్ళు చక్కగా ఈ ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుంటూ ఉండండి అప్పుడప్పుడు. చేసినట్టయితే మీ సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఆర్థికంగా వెసులుబాటుగానే ఉంటుంది, కానీ సమస్యలు అధికంగా కనపడుతుంటాయి. అనుకున్న పనులు కాలేని భయం కూడా ఉంటుంది. గ్రహకూటమి వల్ల వీళ్ళకి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. గ్రహాలు అనుకూలించట్లేదు, ఇబ్బందిగా ఉంది. కానీ ఏదో ఒకటి చేయాలి రెమెడీ అని ఆలోచించుకోవాలి. అంతేగాని వాటి చూసుకుంటూ కాలాన్ని వృధా చేసినట్లయితే అనుకున్న పనులు ఏమీ సాధించలేకపోతారు. ఈ సింహరాశి వాళ్ళకి చేసే పనులు ధ్యాస పెట్టండి. దేనికైనా ఓర్పు ప్రధాన అవసరం. ప్రతి మనిషికి అది ఉండాలి, మనోధైర్యం ఉండాలి. ఉన్నప్పుడే ప్రతి మనిషి కూడా ఆ గోల్ రీచ్ అవ్వగలుగుతాడు. చదువుల మీద ధ్యాస పెట్టండి. పెడితే అంతకన్నా మీకు మంచి పొజిషన్ వెళ్ళడానికి ఆస్కారం ఉంది. ఈ రాశి వాళ్ళు ఆదిత్యని పారాయణ చేసుకోండి. ఆదిత్య పారాయణ చేసేటప్పుడు స్వామివారికి అర్ఘ్యం కొంచెం వదలండి. వదిలినట్లయితే మీకు అన్ని సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఆందోళన పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది, పనిభారం పెరుగుతుంది, సమస్యలు కూడా అనుకోకుండా అధికమవుతాయి. ఆరోగ్యంలో కూడా అనుకోని ఊహించని విధంగా అనారోగ్య సమస్యలు రావడం ఆస్కారం ఉంది. జాగ్రత్త వహించండి. ప్రతిదానికి కూడా ఏంటి ఈ సమస్య అని మనోవేదన పెరుగుతూ ఉంటుంది. ప్రతిదానికి డబ్బు ఖర్చు అవుతుంది. డబ్బు తగ్గట్టుగానే ఫలితం కూడా వేరే విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా అనుకోకుండా జరిగిపోతుంటే ఈ కన్యారాశి వాళ్ళకి టైం కొంచెం బాగాలేదు, జాగ్రత్తగా ఉండండి. అన్నిటికంటే ముఖ్యంగా అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్న సమస్యగా ప్రతి దానికి మీరు ఆలోచించేటప్పటికీ ప్రతిదీ కూడా దూరం అయిపోతూ ఉంటుంది. కొంచెం ఇంట్లో కూడా ఒత్తిడి పెరుగుతుంది. బయట ప్రపంచంలో కూడా ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని పొగుడుతూనే ఉంటారు. పొగిడే కొద్దీ కూడా మీకు ఆ నరఘోష పెరుగుతుంది. ఇలాంటివన్నీ గ్రహించుకుంటూ ఉండండి. జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ కన్యారాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. టైం ఫేవర్గానే ఉంటుంది. ఆగస్ట్ నుంచి కొంచెం పర్వాలేదు. అప్పటిదాకా జాగ్రత్తగా అవసరం ఉంది. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళు ఏదైనా సరే చేయాలంటే మనోధైర్యంగా చేయండి. లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. చేసినట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా తీరిపోతుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశులకి కార్యస్థితి అనుకూలంగానే ఉంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. సంప్రదింపులు, సలహాలు ఎక్కువ పాటిస్తూ ఉంటారు. ఎవరిని సలహాలు తీసుకున్నా కూడా వారు చెప్పిన విధంగానే పాటిస్తూ ఉంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా కాలం గడుపుతూ ఉంటారు. వృధా కార్యక్రమాల్లో టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. అనవసరంగా టైంని మీకు ఇబ్బందికరంగా అనుకున్న కంటే అది అతిమితంగా మీరు చేసుకోవడం వల్ల ఇబ్బందులు అధికమవుతూ ఉంటాయి. ఊహాగానంలో తేలిపోతూ ఉంటారు. కళలందు ఆసక్తి అధికంగా ఉంటుంది. ప్రతి అలంకార ప్రియులు ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటారు. వస్తువులన్నా ఆభరణాలన్నా అనేకమైన వాటి మీద కూడా ధ్యాస ఎక్కువగా ఉంటుంది. ఈ మక్కువతోనే ఎక్కువ డబ్బుని వృధా చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరిస్తూ ఉండాలి. ప్రతి కూడా సంఘశుద్ధిగా వ్యవహరిస్తూ ఉంటారు. కానీ ఓర్పుతో సహనంతో ప్రతి పని నిర్వహిస్తూ ఉంటారు. వీళ్ళకి అర్ధాశ నడుస్తుంది. ఈ సందేశంలో కొంచెం మందగుండిగా ప్రతి పనులు సాగుతూ ఉంటాయి. రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాల వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. పత్రికా విలేకరులకు కూడా అనుకున్నంత సంపాదన ఉండదు. ఇబ్బందులు లోనవుతూ ఉంటారు. విద్యార్థులు చదువుల పట్ల ఆసక్తి చూపిస్తారే కానీ ధ్యాస పెట్టకుండా ఏదేదో ఆలోచిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయంటే కొంచెం అప్పుడప్పుడు శనికి తైలాభిషేకం చేయించుకోండి. చేసినట్టయితే ఈ సమస్యలు కూడా చిన్న చిన్నగా తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. అన్ని విషయాలు కూడా కలిసి వస్తుంది. ఇప్పుడు ఏదైనా సరే చేయాలనుకుంటే పట్టిందల్లా బంగారం వీళ్ళకి. పని చేయండి. చేసినట్లయితే మంచి ఆలోచనతో చేసినట్లయితే ప్రతి వ్యాపారం కానీ, రియల్ ఎస్టేట్స్ కానీ, కన్జ్యూమర్స్ కానీ ఏది చేసినా సరే చిరదాయ పరిశ్రమలో కూడా శ్రీకారం చుట్టండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. భయపడకుండా ముందు నడవండి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ధనుసు రాశి వాళ్ళకి గురుబలం చాలా బాగుంటుంది. వివాహ ప్రయత్నాలు కూడా గట్టిగా ప్రయత్నం చేసినట్టయితే అనుకున్న సమయానికి అయిపోతాయి. వాటి గురించి భయపడకుండా చేయండి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుంటూ ఉండండి. ఏ సమస్య వచ్చినా తీరిపోతాయి. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు టైము బాగానే ఉంది. ఆరోగ్యంలో చికాకులు అధికంగా కనపడుతున్నాయి. ఇబ్బంది పడకండి. కొంచెం నరాల చికాకులు అధికంగా ఉంటాయి. మోకాళ్ళు, నడుము సమస్యలు అధికంగా ఉంటాయి. ఉన్నాయి కదా అని వాటినే చూసుకుంటూ కూర్చోకండి. ఏదో వ్యాపకం పెట్టుకుని కాలాన్ని వృధా చేసుకోకుండా జాగ్రత్తగా మలుచుకోండి. ప్రతి మనిషికి, ప్రతి ఒక్కళ్ళకి ఏదో సమస్య ఉంటుంది. ఆ సమస్యను జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే ఏ సమస్య ఈజీగా సాల్వ్ అయిపోద్ది. ఏలాంటి సంతోషంలో ఉన్నప్పుడు సమస్యలు రావడం సహజం. వచ్చిన సమస్యను ఈజీగా తీసుకోవటం కూడా సహజమే. అంతేగాని సమస్య వచ్చినప్పుడు మనం దాన్ని భూతద్దం చూసేసి భయపడిపోయి ఏదో అయిపోతామని భయపడినట్టయితే మనం ఏమీ చేయలేము. అందుకని మకర రాశి వాళ్ళు జాగ్రత్తగా చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. చక్కగా ఇంట్లో కూడా అందరికీ కానవస్తుంది. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. ఏ సమస్యలు వచ్చినా ఏ ఇబ్బంది అంటూ ఉండదు. అన్నిటికీ కూడా భగవన్నామం చేస్తారు, భగవంతుని నమ్ముకుంటారు, ధర్మం చేస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి ఏ ఇబ్బంది అంటూ ఉండదు. కాబట్టి చక్కగా శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. చేసినట్టయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి గృహంలో సందడి కారణం వస్తుంది. గృహోపకరణాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. వ్యాపారాలు కూడా మంచి మంచి వ్యాపారాల్లో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. ప్రతి కూడా చేసే పనిలో కూడా ధ్యాస పెడతారు. ఓ గోల్ రీచ్ అవ్వాలని ఆలోచిస్తూ ఉంటారు. అన్నట్లుగానే చేయగలుగుతారు. విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. ఫర్దర్ ఎడ్యుకేషన్ కూడా శ్రీకారం చుడుతూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కుంభరాశి వాళ్ళకి ఎలాంటి సంతోషం ఉన్నప్పటికీ కూడా భయపడకండి. శని తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. దాంతోపాటు ఈశ్వరుడికి కూడా అభిషేకం చేయించుకోండి. ఎందుకంటే దోషంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైనా సరే మనకు ఒంట్లో బాగాలేకపోతే మెడిసిన్ ఎలా వేసుకుంటున్నామో ఇది కూడా అంతే. దోషంలో ఉన్నప్పుడు స్వామివారికి అభిషేకం చేయించుకోవటం ముఖ్యం. అని ప్రతి ఒక్కళ్ళు కూడా చేయించుకున్నట్లయితే అన్ని సమస్యలు తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి గురువు యోగప్రదంగా ఉన్నారు, ఇబ్బంది అంటే ఏమీ లేదు. గురు సంచారం వల్ల కూడా ఇబ్బందులు తొలగిపోవడానికి టైం ఆసన్నమవుతుంది. ఇబ్బంది పడకండి, కానీ జాగ్రత్తగా చేసుకుంటూ ఉండండి. వ్యాపారాలు కలిసి రావు. చేసే పనిలో కూడా ధ్యాస పెడతారే కానీ అనుకున్న సమయాన్ని సాధించలేకపోతున్నారు. భయం కూడా, ఆందోళన పెరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రతి మనిషికి ఉంటాయి, కానీ జాగ్రత్తగా నడుచుకోండి. ఈ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆహార వ్యవహారంలో పాటించండి. స్నేహితులు నమ్మవద్దు. స్నేహితులు ఏదో ఇస్తారు, మన కోటీశ్వరులు అయిపోతాం అనే మాట తప్పు. ఎందుకంటే ఆశ పెడతారు కానీ ఆశ తగ్గ ఫలితం కూడా మీకు కనపడదు. మీరు అనుకున్న పని సాధించలేదని ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కూడా సహజం కాదు. అందుకే జాగ్రత్తగా నేర్చుకోండి. ఈ మీనరాశి వాళ్ళకి ఎలాంటి సంతోషం 29 దాకా ఉంది కాబట్టి శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. స్వామివారికి ఒక గొడుగు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే సమస్యలు తీరిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఎప్పటి వరకు మేషం నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు చూసినాం కదా, మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు. శుభమస్తు.
Please subscribe my channel.